అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా భీమగల్ పట్టణంలోని సహస్ర హాల్లో పెద్ద ఎత్తున స్కూల్స్ పిల్లల్ని మరియు జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ పిల్లల్ని ఆహ్వానించి వారికి మత్తు పదార్థాల అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది దీనికి గాను భీమగల్ మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ గారు మరియు డాక్టర్ గారు అజయ్ కుమార్ గారు మరియు ఎక్సైజ్సీఐ గారు అలాగే మండల అధికారులు ఎంబీఓ సిడిపివో అధికారులు వచ్చి వారి యొక్క ప్రసంగాన్ని తెలియజేయడం జరిగింది దీనికి గాను పిల్లలు మత్తు పదార్థాల బారిన పడకుండా తల్లిదండ్రులు కానీ ప్రజలు కానీ ఒక కంట కనిపెడుతూ వారి యొక్క ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకొని జాగ్రత్త పడాలని కోరుతున్నాము అలాగే మన మత్తు పదార్థాల వల్ల యువత చాలా ఆరోగ్య సమస్యలు మరియు అలాగే లైంగిక సమస్యలు కూడా ఎదుర్కోవడం జరుగుతుంది దీనివల్ల ఎవ్వరు కూడా మత్తు పదార్థాల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది అలాగే పిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని స్టైల్గా మార్చుకోవాలని తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉంటే సోషల్ మీడియాలో కానీ బయట బర్త్డే పార్టీలు కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలని పెద్దగా చేస్తూ తల్లిదండ్రులంటే గౌరవం లేకుండా పెద్దలంటే గౌరవం లేకుండా పెరుగుతున్నారు ఈ కాలంలో ఏం జరుగుతుందంటే పిల్లలకు తల్లిదండ్రుల మీద గౌరవం పెరిగిపోయి అంటే అధికార బండ్ల తల్లిదండ్రుల అతి గారభం వల్ల పిల్లల్ని మితిమీరిపోతుంది గారభం మితిమీరిపోయి ఇక్కడ తల్లిదండ్రులంటే గౌరవ భయం లేదు తర్వాత టీచర్లు గురువులు చదువు చెప్పే గురువుల మీద కూడా భయం లేకుండా వెళ్ళి వాళ్ళు చేసిందే కరెక్ట్ అయినట్టు వాళ్ళు వివరిస్తున్నారు దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసు వారు కూడా కఠినంగా వ్యవహరిస్తున్నారు ఎవరైనా మత్తు పదార్థాలకు బానిస అయితే మా మైనర్లు కానీ ఇంకా ఫస్ట్ టైం అట్లయితే డిఐడిక్షన్ సెంటర్లకు పంపించి వాళ్ళ తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది లేదా వారి దగ్గర ఉన్నటువంటి మత్తు ఎక్కువ అయితే మత్తు పదార్థాలు ఎక్కువ దొరికితే కఠినంగా శిక్షించి జైళ్ళకు కూడా పంపించడం జరుగుతుంది కావున ప్రజలందరూ యువత కానీ ప్రజలు కానీ ఎవరైనా మత్తు పదార్థాలు వాళ్ళ వాడుతున్నట్టు సమాచారం తెలిసిన వన్ నైన్ జీరో ఎయిట్కి కానీ హండ్రెడ్ కానీ చెప్పినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాము మరియు వాళ్ళను తగిన బహుమతుతో మా టీజీ నార్కోటిక్ వాళ్ళు తగిన సత్కారం ఇచ్చి బహుమతు అందజేస్తారు థ్యాంక్ యూ ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమగల్ మండలంలో గంజాయి అదేవిధంగా డ్రగ్స్ ఇతర మత్స్య పదార్థల పైన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ డ్రగ్స్ రహిత తెలంగాణ చేయాలనే ఒక సదుద్దేశంతో మరి ఈరోజు ఎక్కడికక్కడ వారం రోజుల పాటు అంతర్జాతీయ మార్కర వినియోగానికి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వారోత్సవాలను పోలీస్ శాఖ అధ్వంలో చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు అదేవిధంగా కాలేజీ సంబంధించిన విద్యార్థుల వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఈ డ్రగ్స్ సంబంధించింది సమూలంగా నిర్మూలించాలంటే దాన్ని అమ్మే వాళ్ళను తర్వాత అదేవిధంగా దాన్ని అలవాటు చేసే వాళ్ళను తర్వాత విద్యార్థులకు ఇది అంటకుండా ప్పటికప్పుడు ఇక్కడ పాఠశాలలో కానీ కాలేజీలో కానీ ఉపాధ్యాయులు ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉండాలి ఒక్కొక్క విద్యార్థి యొక్క మెంటాలిటీ కానీ విద్యార్థి యొక్క ప్రవర్తన తీరులు ఏదైనా తేడా కనిపిస్తే మరి గమనించి సమాచారం అందించాలి ఎవరైనా డ్రగ్స్ సంబంధించింది మాకు గంజాయి సంబంధించింది మరి ఇల్లీగల్గా అమ్మితే కూడా వన్ జీరో నైన్ ఎయిట్ టోల్ ఫ్రీ నెంబర్కి కూడా మనము కాల్ చేసి చెప్పొచ్చు కాబట్టి మనము దీన్ని నిర్మూలించాలంటే ఇది ఒకరి నుంచి ఒకరికి విద్యార్థులకు అలవాటు అవుతుంది ఇందులో ఒక ఇద్దరు ఒకరికి అలవాటు చేస్తారు వారి నుంచి ఇంకా మిగతా వాళ్ళకు కూడా దీన్ని అలవాటు చేసి క్రమక్రమంగా వాళ్ళ వ్యాపార వృద్ధి కోసం చేస్తారు కాబట్టి ఈ డ్రగ్స్ గంజాయి మత్తు పదార్థాల నివారణ కోసము ప్రతి ఒక్క యువత అదేవిధంగా పెద్దలు ఉపాధ్యాయులు సామాజిక వర్గాలందరూ కూడా మరి కృషి చేస్తేనే మనం దీన్ని మన దగ్గర నుంచి పారదడానికి అవకాశం ఉంటుందని చెప్పి రాబోయే రోజులలో డ్రగ్స్ రహిత తెలంగాణ సమాజాన్ని నిర్మించుకోవడానికి మరి కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను